పార్లమెంట్ సెగ్మెంట్లలో ఇన్ఛార్జీలు. సో నిన్న కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటే పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి కొంతమంది ఇన్ఛార్జీలను నియమించిందనమాట. సో ఒకసారి ఇన్ఛార్జీలు ఎవరెవరు ఏ ఏ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎవరెవరు చేసిరో ఒకసారి చూద్దాం మనం. పార్లమెంట్ ఫైట్, ఎమ్మెల్యేలకు సీఎం టార్గెట్, రైట్. సో చూడొచ్చు, పార్లమెంట్ సెగ్మెంట్లకు కాంగ్రెస్ ఇన్ఛార్జీలు నియమించిన దీపాదాస్ మున్షి మంత్రులకు సొంత జిల్లాలే బాధ్యతలు, సీఎం డిప్యూటీ సీఎం మినహాయింపు, లోక్సభ ఎన్నికల కోసం ఏర్పాటు, రైట్. సో చూద్దాం నియోజకవర్గాల వారీగా కొంతమంది ఇన్ఛార్జీలను అనేది ఏర్పాటు చేసిందనమాట. సో ఖమ్మంకేమో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కరీంనగర్ పొన్నం ప్రభాకర్, వరంగల్ రేవూరి ప్రకాష్ రెడ్డి, పెద్దపల్లి దుద్దిళ్ల శ్రీధర్బాబు, మహబూబాబాద్ తుమ్మల నాగేశ్వరరావు, హైదరాబాద్కు ఓబేదుల్లా కొత్వాల్, సికింద్రాబాద్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, భువనగిరి రాజగోపాల్ రెడ్డి, నాగర్ కర్నూలుకి జూపల్లి కృష్ణారావు, మహబూబ్నగర్ ఎన్ఏ సంపత్ కుమార్, చేవెల నరేందర్ రెడ్డి, మల్కాజ్గిరి మైనంపల్లి హనుమంతరావు, మెదక్ కొండా సురేఖ, నిజామాబాద్ సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్ సీతక్క, జహీరాబాద్ దామోదర్ రాజనరసింహ. సో ఎంపీ ఎలక్షన్స్ల నేపథ్యంలో పార్లమెంట్ సెగ్మెంట్లకు ఒక్కొక్కరికి నియోజకవర్గాలుగా ఏర్పాటు చేశారు. సో ఏదైతే మంత్రులు ఉన్నారో సో వాళ్ళ సొంత నియోజకవర్గాలే, అంటే అసెంబ్లీ సీట్స్ గెలవడం కావచ్చు, లేదా ఆ ఏరియా వాళ్ళ సొంత ఊర్లు కావచ్చు, అట్లా చూసుకొని నియమించారు అనమాట. సో వీళ్ళు అనేది ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో కంప్లీట్గా వాళ్ళు చూసుకోవాలన్నమాట, అక్కడ గెలిచే దిశగా వాళ్ళు పోటీ ప్రయత్నం చేయాలన్నమాట. సో ఇట్లా వీళ్ళని ఏర్పాటు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం.